నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషుః శివతమా శివం బభూవ ते ధనుః శివా శరవ్యాయ.
సూతుడైన కర్ణుడు బ్రాహ్మణుడిని అని అబద్ధం చెప్పినందుకు Parashurama శపించలేదు. బ్రహ్మాస్త్రం కోసం కర్ణుడు Parashurama దగ్గరికి రాగానే మొదట ఎదురైన ప్రశ్న నువ్వు ఎవరు అని. నిజం చెబితే అస్త్రం ఇవ్వనంటాడేమోనని కర్ణుడు నేను బ్రాహ్మణుడిని, అంతేకాదు నాది మీది ఒకటే గోత్రం, అదే భార్గవ గోత్రమని అబద్ధం చెప్పాడు. దానికి సంతోషించిన Parashurama బ్రహ్మాస్త్రం నేర్పటానికి అంగీకరించాడు. కర్ణుడు గొప్ప సాధనతో బ్రహ్మాస్త్రంతో పాటు ఇంకొన్ని దివ్య అస్త్రాలను కూడా అభ్యాసం చేశాడు. ఆ క్రమంలోనే ఒకసారి Parashurama కర్ణుడి వడిలో నిద్రపోతున్నప్పుడు ఒక పురుగు కుడితే గురువు నిద్రకి ఇబ్బంది కలగకుండా ఎంతో శరీరఖేదాన్ని భరించి తన గురుభక్తిని చాటుకున్నాడు. కానీ కర్ణుడి శరీరం నుంచి వచ్చిన రక్త స్పర్శతో మేల్కొన్న Parashurama బ్రాహ్మణుడైతే ఇంతటి కష్టాన్ని ఓర్చలేడని నిజం చెప్పు, ఎవరు నువ్వు అని అడిగాడు. అప్పుడు కర్ణుడు సూతపుత్రుణ్ణి అని నిజం చెప్పాడు. అయినా Parashurama శపించలేదు. మరి ఎందుకు అబద్ధం చెప్పావు అని వివరణ అడిగాడు. దానికి కర్ణుడు గురువు శిష్యుడికి తండ్రితో సమానం కదా, అందుకే గురువు కులము గోత్రము వంశము శిష్యుడికి కూడా వర్తిస్తాయి కదా, అందుకే నేను మీ గోత్రమే నా గోత్రమని బ్రాహ్మణుడిని అని చెప్పాను, ఇది ధర్మమే కదా అన్నాడు. ఇక్కడ కొంచెం ఆలోచిస్తే Parashurama కర్ణుడిని ఇంకా శిష్యుడిగా అంగీకరించక ముందే కదా నువ్వు ఎవరు అని ప్రశ్నించింది. మరి అలాంటప్పుడు భార్గవ గోత్రస్థుడిని అని బ్రాహ్మణుడిని అని ఎలా చెప్పాడు? అంతేకాదు, ఇంత చక్కగా గురు శిష్యుల సంబంధం గురించి చెప్పిన కర్ణుడు అప్పటికే ఎంతో కాలంగా విద్య నేర్పిన ద్రోణుడితో కూడా ఇలాగే చెప్పి మీరు నాకు తండ్రితో సమానమని అస్త్రోపదేశం పొందొచ్చు కదా, అలా ఎందుకు చేయలేదు? ఇలా Parashurama ఆలోచించలేడా? అనుమానం వచ్చింది కనుకే తన దివ్య దృష్టితో కర్ణుడు పుట్టుక నుండి జరిగిందంతా తెలుసుకున్నాడు. ఇక్కడ Parashurama కి కర్ణుడు సూర్యపుత్రుడని కూడా స్పష్టంగా అవగతమైంది. చేసిన మోసానికి ధర్మం అనే రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నాడు ఈ కర్ణుడు. ఇలాంటి వ్యక్తిని ఎదగనిస్తే వాడి వల్ల సమాజానికి చాలా ప్రమాదమని గుర్తించాడు Parashurama. ఇలాంటి వ్యక్తిత్వాన్ని సరిచేయడం కోసమే ద్రోణుడు ఏకదీక్షతో ఒక వ్రతాన్ని పాటిస్తే బ్రహ్మాస్త్రం ఉపదేశానికి కావలసిన అర్హత యోగ్యత నీకు సిద్ధిస్తాయి అని చెప్తే ద్రోణుణ్ణి కాదని కర్ణుడు Parashurama దగ్గరికి వచ్చాడు. Parashurama, నేనింతవరకు అస్త్రవిద్య ఎవరికి నేర్పినా అది లోకక్షేమం కోసమే నేర్పాను కాని దుర్మార్గులకు నేర్పలేదు. ఎంతటి సామర్థ్యం ఉన్నా సరియైన సంస్కారం లేకపోతే ఆ విద్య వలన సమాజానికి హాని కలగటమే కాదు, ఆ పాపంలో నేర్పిన గురువుకు కూడా వాటా ఉంటుంది. బాధ్యత తెలిసిన గురువు గనుకే Parashurama కర్ణుడు క్షత్రియుడని తెలిసి కూడా అవసరమైన సమయంలో బ్రహ్మాస్త్రం అక్కరకు రాకుండా ఉండుగాక అని శాపమిచ్చాడు. భారతంలో ఉన్న గొప్పతనం ఏంటంటే శక్తి ఉంది కదా అని ఋషులు ఊరికే శాపం ఇవ్వలేదు. పాండురాజుకైనా కర్ణుడికైనా ఆఖరికి దుర్యోధనుడికైనా సరి అయిన వివరణ ఇచ్చే అవకాశం ఇచ్చారు. అయినా కూడా తప్పు ఒప్పుకోకుండా తనకున్న తెలివితో చేసిన తప్పులను సమర్థించుకున్నందుకు శాపాలు తెచ్చుకున్నారు. కర్ణుడు గురువుగా పరశురాముణ్ణి గొప్పగా సేవించుకున్నాడు కనుక Parashurama శాపం ఇచ్చినా కూడా భార్గవాస్త్రం లాంటి కొన్ని గొప్ప గొప్ప అస్త్రాలను ఉపదేశించాడు. సంస్కారం లేని సామర్థ్యం, పరాక్రమం ఎప్పటికైనా పతనమైపోతుంది. అది ఆ వ్యక్తితో పాటు సమాజానికి కూడా నిరుపయోగమే. జైతు సనాతన. ఈ వివరణ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.